మనసు మార్చుకుని చంద్రబాబు కాళ్లు పట్టుకో మాజీ సీఎం జగన్కు నుడా చైర్మన్ హితవు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వీధి రౌడీలా మాట్లాడుతున్నారని Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. పీపీపీ పద్ధతులు మెడికల్ కాలేజీలకు అనుమతులు ఇస్తే తప్పేంటి అంటూ ఆయన ప్రశ్నించారు. నెల్లూరులోని ఎన్టీఆర్ భవన్లో కోటంరెడ్డి మీడియాతో మాట్లాడారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రౌడీల పార్టీ అని, తాను టిడిపి నగర ఇన్ఛార్జిగా ఉన్న సమయంలో తనను చంపాలని వైసీపీ గూండాలు చూశారని ఆరోపించారు. తనను కారుతో గుద్దించారని, ఎన్నో అక్రమ కేసులు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దమ్ము ధైర్యం లేని సీఎంగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారని విమర్శించారు.
టెండర్లు వేస్తే రేపు మేము వస్తాము, అన్నీ క్యాన్సిల్ చేస్తాము, జాగ్రత్త అని బెదిరించడం చూస్తే నువ్వు ఎక్స్సీఎంవా, ప్రజెంటు పచ్చి రౌడీవా అని అడుగుతున్నా. నీ అప్పుడేం చెప్పావు? నేను 15 మెడికల్ కాలేజీలు కడుతున్నాను, అందరికీ సీట్లు ఇస్తాం, వైద్యులు తయారు చేస్తాం, ఎన్నో ఉద్యోగాలు ఇప్పిస్తాం అని అబద్ధాలు కూసింది నువ్వు కాదా అని అడుగుతున్నా. 5 కాలేజీలకే పరిమితమైన నువ్వు 10 కాలేజీలకి ఇరు పునాదులు తాగిపోయినాయి. ఆ 10 కాలేజీలో ఎందరో డాక్టర్లు తయారు చేయాలని, ఎంతోమంది నిరుద్యోగ యువతకి అక్కడ ఉపాధి ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ఒక పీపీపీ మోడల్లో దాని టెండర్లు ఆహ్వానించారు. తప్పేంటని అడుగుతున్నా. నువ్వు లక్షల కోట్లు అప్పు చేసి పారిపోతే ఈ రాష్ట్రానికి ఒక పెద్ద ఆయనగా, ఒక పెద్దన్నగా, ఒక తండ్రిగా ఈ రాష్ట్రాన్ని ఒక పరిపాలన గాడిలో పెట్టినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అయినా జంకకుండా ఏమి లేకపోయినా 5 సంవత్సరాలు భారతదేశంలో ఎక్కలేని విధంగా ఒక రాజధాని లేకుండా పరిపాలించినటువంటి ఏకైక నియంత పరిపాలకుడు నువ్వు. నువ్వా చంద్రబాబు విమర్శించేది? నువ్వా అని అడుగుతున్నా. ఏం పీపీ వాళ్ళు పిలిస్తే తప్పేంటి? రేపు పొద్దుట నేను వస్తా, ఎల్లుండి వస్తా, మొన్నాడు వస్తా, ఏడకొస్తావరా? ఏడకొస్తావా నువ్వు? అయితే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ జన్మలో నువ్వు ముఖ్యమంత్రి కాలేవు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.